గురించి ఏముంది, వాడు ఎప్పుడూ కూడా అలా ఊగుతూనే ఉంటాడు కదా, వాడి గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే సరే అత్తయ్య నేను వెళ్ళొస్తాను అని రోహిణి అయితే బయలుదేరిపోతుంది. అలా రోహిణి బయలుదేరిన తర్వాత అప్పుడే ఇంకా బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు, అయినా పొద్దున్నే పూల బేరం ఉంటుంది కదా, నువ్వు వెళ్ళి అక్కడి నుంచోవచ్చు కదా అని అంటూ ఉంటాడు బాలు. ఈరోజు కొద్దిగా లేట్ అయ్యింది, అందుకే నిద్ర లేవలేకపోయాను అని అంటూ ఉంటే అప్పుడే బాలు అయితే నిద్ర లేవటం లేట్ అయ్యిందా, మరి నాకు చెప్తే నేను లేపేవాణ్ణి కదా అని అంటూ ఉంటాడు బాలు. అలా మీనా బాలు ఇద్దరూ కూడా సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక మనోజ్ అయితే తను ఆఫీస్ కని చెప్పి బయలుదేరుతాడు. అలా ఆఫీస్ కని చెప్పి మనోజ్ బయలుదేరుతూ ఉంటే నాకెందుకో ఈసారి వీడు అబద్ధమే చెప్తాడని అనిపిస్తుంది, వీణ్ణి ఫాలో అవ్వాలి అని బాలు ఒకరోజు మనోజ్ని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. అప్పుడే మనోజ్ అయితే ఒక హోటల్లోకి వెళ్తాడు. ఏంటి వీడు టిఫిన్ తినొచ్చాడు కదా, మళ్ళీ కుంభకర్ణుడు తమ్ముళ్లాగా ఇక్కడ టిఫిన్ చేస్తాడేమో అని అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. ఎంతసేపు ఎదురు చూసినా మనోజ్ అయితే హోటల్లో నుంచి బయటికైతే రాడు. మనోజ్ హోటల్లో నుంచి బయటికి రాకుండా ఈ లోపల ఏం చేస్తున్నాడు అని ఇక బాలుకైతే అనుమానం వస్తుంది. ఇక అప్పుడే బాలు అయితే ఎలాగైనా సరే వాడు లోపల ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలి అని అనుకుంటూ ముఖానికి మాస్క్ పెట్టుకొని లోపలికి వెళ్తాడు బాలు. ముఖానికి మాస్క్ పెట్టుకున్నందువల్ల బాలుని సరిగ్గా గుర్తుపట్టడు మనోజ్ అయితే. మనోజ్ గుర్తుపట్టకపోయేసరికి అప్పుడే ఇక బాలు ఎక్కడున్నాడు వీడు అని చూస్తూ ఉండగా చివరికి టేబుల్ దగ్గరికి ఫుడ్ ఆర్డర్ ఇవ్వమని రాసుకోవడానికి వెయిటర్గా డ్రెస్ వేసుకొని వస్తాడు మనోజ్ అయితే. ఇక అది చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు బాలు. ఓర్ని, నువ్వు తగలబెడుతున్న ఉద్యోగం ఇదా, ఇక్కడ నువ్వు ఇలా పనిచేస్తున్నావా అని అంటూ మనసులో అనుకుంటూ ఉంటాడు బాలు అయితే. అలా మనసులో అనుకుంటూ బాలు నీ పని ఇంటికి వెళ్ళాక చెప్తాన్రా అంటూ వీడియో కూడా తీసేస్తాడు. అలా వీడియో తీసేసి ఇక టీ తీసుకువచ్చిన టిఫిన్ తినేసి బాలు అయితే అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఇదంతా జరుగుతూ ఉండంగానే ఇంతలో ఇక సుశీల అయితే బాలు మీనా సంతోషంగా ఉంటే అమ్మవారికి ముడుపు కడతానని మొక్కుకుంటుంది. ఇక అమ్మవారి మొక్కు చెల్లించుకోవాలని పక్క ఊరికైతే వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రోహిణి వాళ్ళ అమ్మ సుగుణమ్మ అలాగే చింటూ ఇద్దరు కూడా పాత ఇల్లు ఎలా ఉందని చూడ్డానికైతే వస్తారు అదే ఊరికి. ఇక సుగుణమ్మ అయితే అక్కడే ఇక కళ్ళు తిరిగి అయితే పడిపోతుంది. బయట తుడుస్తూ కళ్ళు తిరిగి పడిపోవడంతో అటుగా గుడికి వెళ్తున్న సుశీల సుగుణమ్మనైతే చూస్తుంది. ఇక సుగుణమ్మని చూసి, అయ్యో పాపం ఈవిడేంటి ఇలా పడిపోయింది, ఇలా రండమ్మా కొంచెం లోపలికి సహాయం చేయండి అని లోపలికి తీసుకువెళ్దాం అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక సుగుణమ్మని లోపలికైతే తీసుకువెళ్తారు. సుగుణమ్మని లోపలికి తీసుకునే వెళ్ళిన తర్వాత చింటి అయితే ఉండడు. చింటి స్కూల్కి వెళ్తాడు అని అన్ స్కూల్కి వెళ్తాడు. తర్వాత ఇక సుశీల లోపలికి వెళ్ళాక అక్కడే ఉన్న ఇక ఫోటోని అయితే చూస్తుంది. అక్కడే ఉన్న రోహిణి, సుగుణమ్మ, చింటూ ఫోటోలను అయితే చూస్తూ ఉంటుంది సుశీలమ్మ అయితే. ఇక సుశీలమ్మ ఫోటోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి అని అడుగుతూ ఉంటుంది ఆ పక్కన ఆవిడ అయితే. అప్పుడు ఇక సుశీల అయితే స్పృ సుగుణమ్మ అయితే స్పృహలోకి రాదు. సుగుణమ్మ స్పృహలోకి రానప్పుడే పక్కింటి ఆవిడ్ని సుశీల ఫోటోలో ఉన్న రోహిణి ఫోటోని చూసి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక పక్కన ఆవిడైతే రోహిణి గురించి చెప్తుంది. ఆ అమ్మాయి పేరు కళ్యాణి, వీళ్ళ అమ్మాయే అని అంటూ షాక్ ఇస్తూ ఉంటుంది సుశీలకి పక్కింటి ఆవిడ. ఏంటి వీళ్ళ కూతురా, మరి అమ్మాయి ఇప్పుడు ఇక్కడ ఉండడం లేదేంటి సుశీల ఏమీ తెలియనట్టు అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఆమె అయితే తను రాజమండ్రిలో బ్యూటీ పార్లర్ పెట్టుకుంది. అంతేకాదు రీసెంట్గానే తను పెళ్లి కూడా చేసుకుంది అని అంటూ ఉంటారు. మరి ఆ ఆ పిల్లాడు ఎవరు అని అడుగుతూ ఉంటే ఆ పిల్లాడు కూడా కళ్యాణి కొడుకే, కానీ కళ్యాణిని ఎప్పుడూ కూడా అమ్మ అని పిలవడు, అత్త అత్త అని పిలుస్తూ ఉంటాడు అని చెప్పడంతో ఒకేసారి సుశీల కుప్పకూలిపోతుంది. ఇక సుశీల రోహిణికి రెండో పెళ్ళని చెప్పి ఆల్రెడీ ఒక కొడుకు ఉన్నాడని చెప్పి నిజాన్ని తెలుసుకొని ఆ నిజాన్ని ఎలా బయట పెట్టాలా అని చాలా అంటే చాలా ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఇక సు సుగుణమ్మకి స్పృహ అయితే వస్తుంది. సుగుణమ్మకి స్పృహ రావడంతో అప్పుడే ఇక సుగుణమ్మ అయితే సుశీలమ్మని చూసి షాక్ అయిపోతూ మీరు మీరు అని తడబడుతూ ఉంటుంది. నేను మనోజ్ వాళ్ళ నానమ్మని, అదే మీ అల్లుడు వాళ్ళ నానమ్మని అని అంటూ ఉంటే ఒక్కసారి సుగుణమ్మ ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది. అదేంటి నువ్వు మా అల్లుడు వాళ్ళ నానమ్మ అంటే మా అల్లుడు మీకు తెలుసా అని అడుగుతూ ఉంటుంది. ఇంకెందుకు సుగుణమ్మ నా దగ్గర నిజాన్ని దాచిపెడతావు అని అంటూ ఉంటుంది సుశీల. నీ కన్న కూతురు అలా పరాయి దానిలాగా ఉంది, నువ్వేమో ఇలా ఉన్నావు, కన్న కొడుకుని కూడా తను మర్చిపోయింది. రోహిణికి నువ్వు సరైన బుద్ధి చెప్పక సరైన పెంపకం పెంచక ఇలా తయారయ్యింది.
ఇప్పటికైనా నువ్వు నోరు తెరిచి నిజం చెప్పకపోతే చివరికి నీ కూతురికి మిగిలేది రోడ్డే, రోడ్డున పడుతుంది, ఎటువంటి ఆస్తులు దక్కవు, గుర్తుపెట్టుకో అని సుశీల అయితే అంటూ ఉంటుంది. అప్పుడే సుగుణమ్మ అయితే నిజం తెలిస్తే మీ కోడలు ఏం చేస్తుందానే భయమమ్మా అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఏం చేయదు, చింటూని తీసుకొని నువ్వు కూడా నాతో పాటురా, అప్పుడే నేను నిజాలు చెప్తాను, నిజాలు తెలిస్తే తను ఏమీ అనదు అని అంటూ ఉంటుంది సుశీల అయితే. అప్పుడే ఇక సుగుణమ్మ అయితే మీరు చెప్పింది నిజమేనమ్మా, ఇలా ఎన్ని రోజులని తను నిజాలను దాచిపెడుతుంది, పదండి నేను వస్తాను, అక్కడ నిజం చెప్తాను అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఇప్పుడు మీరు అక్కడికి వస్తున్నట్టు అస్సలు కూడా మీ అమ్మాయికి తెలియనివ్వద్దు అని చెప్తూ ఉంటుంది. తర్వాత సుగుణమ్మ, సుశీల అలాగే చింటూ ముగ్గురు కూడా బయలుదేరుతారు ప్రభావతి ఇంటికైతే. ఈలోగా ఇక బాలు వస్తాడు. బాలు వచ్చి అలా కూర్చొని మౌనంగా ఉంటాడు. మౌనంగా ఉన్న బాలు దగ్గరికి వస్తుంది మీనా అయితే. ఏంటండి ఇవాళ ట్రిప్పులు అయిపోయాయా, తొందరగా వచ్చేశారు అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక బాలు అయితే ట్రిప్పులు అవడం కాదే, నీకు ఒక విషయాన్ని చెప్పాలని వచ్చాను, ఇది చూడండి ఒకసారి అని అంటూ హోటల్లో తీసిన వీడియోనైతే చూపిస్తూ ఉంటాడు బాలు. ఆ వీడియోని చూసి ఒక్కసారే ప్రభావతి, రోహిణి షాక్ అయిపోతూ ఉంటారు. చూసావా నాన్న, వాడు ఉద్యోగం అని చెప్పి హోటల్లో వెయిటర్గా పనిచేస్తున్నాడు అని అనడంతో అప్పుడే ఇంకా ఆ మాట విని ఒక్కసారే ప్రభావతి అలాగే రోహిణి అయితే షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే సత్యం ప్రభావతితో వీడి గురించి నీకు ముందే తెలుసా అని అడుగుతూ ఉంటే, లేదండి వాడి గురించి నాకు తెలీదు, నా దగ్గర కూడా జాబ్ వచ్చిందనే చెప్పాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. వచ్చిన తర్వాత అప్పుడే మనోజ్ని రోహిణి నిలదీస్తూ ఉంటుంది. నీకే ఉద్యోగం దొరకలేదా, హోటల్లో వెయిటర్గా ఎందుకు జాయిన్ అయ్యావు అని నిలదీస్తుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే ఏం చేయమంటావు, ఉద్యోగం లేదని నిన్ను ఈ బాలుగాడి సూటి పోటులు మాటలతో పొడుస్తూ ఉంటే ఏం చెయ్యాలో అర్థం కాక నేను ఇక ఈ పని అయినా చెయ్యొచ్చు, ఈ పని చేసైనా సంపాదించొచ్చు అని ఈ పనిలో జాయిన్ అయ్యాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఇక మనోజ్ మాటలకి అప్పుడే ఇక ప్రభావతి, అమ్మ రోహిణి ముందు మీ నాన్నకి ఫోన్ చెయ్యి, ఫోన్ చేసి ఏదో ఒక కంపెనీకి మనోజ్ని సీఈఓని చేయమను, తొందరగా చెయ్యి, ఇక్కడ పరిస్థితి అంతా కూడా చెప్పు అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక అక్కడికి సుశీల వస్తుంది. అసలు దానికంటూ ఏముందని అది ఫోన్ చేసి అడగడానికి, ఆర్డర్ పెట్టుకోవడానికి అని అంటూ ఉంటుంది.
సుశీల అయితే సుశీల మాటలు విని అప్పుడే అమ్మా ఏంటమ్మా నువ్వు సడన్గా వచ్చావేంటి అని అడుగుతూ ఉంటాడు సత్యం. సడన్గా రావాల్సి వచ్చిందిరా, కొన్ని నిజాలను బయట పెట్టడానికి నేనే రావాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు ఉంటుంది సుశీల అయితే. మీ అందరినీ కూడా రోహిణి మోసం చేస్తుంది, రోహిణికి ఆల్రెడీ పెళ్ళయ్యి ఒక కొడుకు కూడా ఉన్నాడు అని అంటూ ఉంటుంది సుశీల. ఏంటత్తయ్య అసలు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారు మీరు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సుశీల అయితే ఎవరినో చూసి ఎవరినో అనుకోవడం కాదు, నా కళ్ళారా చూసింది, నా చెవులారా విన్నదే నేను ఇక్కడ చెప్తున్నాను. ఈ రోహిణికి ఆల్రెడీ పెళ్ళైపోయి ఒక కొడుకు ఉన్నాడన్నాను కదా, ఆ కొడుకు ఎవరో కాదో రే చింటూ అని లోపలికి పిలుస్తుంది సుశీల. అప్పుడు ఇక చింటూ అయితే వస్తాడు. చింటూని చూసి ఇక తర్వాత అందరూ కూడా అంటే చింటూని చూసి మీనా అందరూ కూడా చాలా ఆనందపడుతూ ఉంటారు. చింటూ రోహిణి కొడుకేంటి నా అమ్మమ్మ అని అడుగుతూ ఉంటుంది మీనా. ఈ రోహిణి మనల్ని మోసం చేసింది అని చెప్తూ ఉంటుంది సుశీల అయితే. ప్రభావతి తను కోటీశ్వరాలని నీ దగ్గర చెప్పిన తర్వాత నువ్వేమో వెనక ముందు ఆలోచించకుండా కోట్లు ఉంటే సరిపోతాయి అనుకొని ఈ పెళ్లిని జరిపించావు. ముందు నుంచి రోహిణి మీద నాకు అనుమానంగానే ఉంది. తనంతట తానే బట్టలు తీసుకువచ్చి నిశ్చితార్థమని మనోజ్కి ఇవ్వడం, పెళ్లిలో కూడా వాళ్ళ నాన్న లేకపోవడం, తన వాళ్ళు ఎవ్వరూ కూడా రాకపోవడం అనేది నాకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఈరోజు నేను బాలు మీనా కోసం మొక్కు చెల్లించుకోవాలని గుడికి వెళ్ళినప్పుడే ఈ రోహిణి బండారం బయటపడింది. సుగుణమ్మ కళ్ళు తిరిగి పడిపోవడంతో వాళ్ళ ఇంట్లో ఉన్న నేను కూడా ఆశ్చర్యపోయాను.
చూసి.
తనకి కోటీశ్వరాలు కాదు, తనకి పెళ్ళైపోయింది. ఇదిగో చింటూ ఈ రోహిణి కొడుకే అని అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య చెప్పింది నిజమేనా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా నిజమేనని సమాధానమైతే చెప్తూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి రోహిణి చంప పగలగొడుతుంది. రోహిణి చంప పగలగొట్టి నన్ను ఇంత మోసం చేస్తావా, నన్ను ఇంత దగా చేస్తావా, అసలు నిన్ను జీవితంలో నేను క్షమించను అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే మనోజ్ అయితే మనల్ని ఇంత మోసం చేసింది, ఇక మీద ఇంట్లో ఉండడానికి వీల్లేదమ్మా, నువ్వు కోడలుగా ఒప్పుకున్నా నేను మాత్రం భార్యగా ఒప్పుకొని ఒప్పుకోను, ఎందుకంటే నా వాళ్లను ఇంతలా కూడా తను వేధిస్తూ ఉంటే నేనైతే తట్టుకోలేను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజ్ అయితే తన భార్యని బయటికి గెంటేయాలని చెప్తూ ఉంటాడు. ఇంతలో సుగుణమ్మ అయితే చూడండమ్మా, నా కూతురు జీవితాన్ని నిలబెడతారని నేను ఇక్కడికి వచ్చాను నిజం చెప్పడానికి, కానీ మీరు మాత్రం నా కూతురు ఏదో పెద్ద తప్పు చేసినట్టు తనని ఎందుకు అలా వెలివేస్తున్నారు అని సుగుణమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. ప్రభావతి దగ్గర రెండు చేతులు జోడించి నా కూతుర్ని మీ ఇంటి కోడలుగా చేసుకోండి, నా కూతుర్ని ఇంటి కోడలుగా అంగీకరించండి అని అంటూ ఇక ప్రభావతి కాళ్ళ మీద పడినంత పని చేస్తుంది సుగుణమ్మ అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే నేను మాత్రం జీవితంలో రోహిణిని క్షమించను, ఈ రోహిణి ఇక్కడ కూడా ఉండడానికి వీల్లేదు అంటూ రోహిణిని బయటికి గెంటేస్తారు. అప్పుడే రోహిణిని బయటికి గెంటేయడంతో ఇక ప్రభావతి అయితే ఒక్కసారే కుప్పకూలిపోతుంది. రోహిణి చేసిన మోసాన్ని జీర్ణించుకోలేకపోతుంది ప్రభావతి. అప్పుడే ప్రభావతిని తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తారు బాలు మీనా. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ అయితే చెకప్ చేసి ప్రస్తుతానికి ఎటువంటి నొప్పి లేకుండా టాబ్లెట్ ఇస్తున్నాను, కానీ ఆవిడ రోజుకి కనీసం ఒక ఈ ట్యాబ్లెట్ తప్పకుండా వేసుకోవాలి అని అంటూ ట్యాబ్లెట్ అయితే ఇస్తారు. అలా ఇవ్వడంతో అప్పుడే ఇక మీనా అయితే ప్రమాదం ఏమీ లేదు కదా అంటే, ప్రమాదం ఉందమ్మా, రెండు నెలల్లో ఆమెకి ఆపరేషన్ చెయ్యాలి, లేకపోతే అది ఇన్ఫెక్షన్ అయిపోతుంది అని అనడంతో మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది.
అప్పుడే ఇంకా ఆ మాట విని.
ఏంటి డాక్టర్ ఏమైంది అని అంటూ ఉంటే, తనకి హార్ట్లో ఒక హోలు మూసుకుపోతుందమ్మా, తనకి ఆపరేషన్ చెయ్యాలి, ఇలాంటి టెన్షన్ పడే విషయాలు ఆమెకి ఏమీ కూడా తెలియకూడదు, టెన్షన్ పడే విషయాలు తెలిస్తే ఆమె మరీ ప్రమాదంలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి మీరు తనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, కొన్ని రోజులు మాత్రం రెగ్యులర్గా ఇటువంటి ఫుడ్ మెడిసిన్ తీసుకుంటూ ఉండాలి అని చెప్పడంతో అప్పుడే ఇక మీనా అయితే నేను చూసుకుంటాను అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ రోజు నుంచి రోహిణి చేసిన మోసాన్ని తెలుసుకొని ప్రభావతిలో అయితే మార్పు వస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.